మిగతా రిమైనింగ్ బ్యాలెన్స్ ఇరవై ఎకరాలని ఇరవై కోట్ల రూపాయలు చేసేటువంటి భూమిని వాళ్ళు కాజేశారంటే ఇక దానికి మీరే తగిన న్యాయం చేయాలి. వెంకటేశ్వర మండలంలోని అనికేపల్లి గ్రామ పంచాయతీలో జగనన్న లేఅవుట్ పేరుతో కోట్లాది రూపాయల అక్రమాలు జరగటం జరిగింది. దానికి ఉదాహరణే ఇక్కడ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి గొలగమూడి వెంకయ్య స్వామి దేవస్థానానికి అతి దగ్గరగా ఉన్నటువంటి నాగులవరం సర్వే నెంబరు మూడులో ఇరవై ఏడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్ల ప్రభుత్వ చెరువు చెరువుకు సంబంధించినటువంటి భూమి ఉంది. దాంట్లో జగనన్న లేఅవుట్ పేరుతో ఏడు ఎకరాలు ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది. మిగతా ఇరవై ఎకరాల్లో అది సుమారుగా ఒక ఎకరా కోటి రూపాయలు చేస్తుంది. ఒక ఎకరా కోటి రూపాయలు చేస్తుంది. జగనన్న లేఅవుట్కి పోయినటువంటి ఏడు ఎకరాలు కాక మిగతా ఉన్నటువంటి ఇరవై ఎకరాలు అంటే సుమారుగా ఇరవై కోట్ల రూపాయలు ఇరవై కోట్ల రూపాయల గవర్నమెంట్కి సంబంధించినటువంటి భూమిని ఈ స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ పార్టీ నాయకుడు కోడూరు ప్రదీప్ కుమార్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి, అతని అనుచరులు అందరూ కలిపి లేఅవుట్లేసి అప్పుడున్నటువంటి స్థానికంగా పనిచేస్తున్నటువంటి విఆర్ఓ, ఆర్ఐ, సర్వేర్, మండల తహసీల్దారుల చేత అక్రమ పొజిషన్ సర్టిఫికేట్లని సృష్టించి ఆ పొజిషన్ సర్టిఫికేట్లు తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులో కూడా లేవు. కానీ వీళ్ళ దగ్గర పొజిషన్ సర్టిఫికేట్లు ఉన్నాయి. అప్పుడు పంచాయతీ కార్యదర్శి దగ్గర ఏరే సర్వే నెంబర్లో సర్టిఫికేట్లు తీసుకొని రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేసి ఇరవై కోట్ల రూపాయల గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్రజాధనాన్ని దోసుకోవడం జరిగింది. అక్కడ ఇచ్చినటువంటి పొజిషన్ సర్టిఫికేట్లు చూడండి, సర్వే నెంబర్ మూడు, దానికి అద్దులు ఉండవు, ఏముండవు. ఇక్కడ ఎంఆర్ ఆఫీసులో రికార్డులో ఉండదు, ఇక్కడ నెంబర్ ఉంటుంది. తహసీల్దార్ కార్యాలయంలో పక్కాగా ఇస్తే ఎల్డిఎస్ నెంబరు, ఎఫ్డిఎస్ నెంబర్ ఏదో ఉంటుంది. చూడండి ఏమన్నా ఉందేమో. ఈ విషయాన్ని కూడా మా నాయకుడు ఈ స్థానిక శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి దీని మీద సమగ్ర విచారణ జరపాలని చెప్పి జరిపించే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ పార్టీ నాయకుడు కోడూరు ప్రదీప్ కుమార్ రెడ్డి ఇరవై కోట్ల ప్రజాధనాన్ని దోసుకున్నాడు కాబట్టి అతని మీద, అతను సహకరించినటువంటి అధికారుల మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని భూమిని రికవరీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఆ ఏడు ఎకరాల జగనన్న లేఅవుట్లో అర్హత కలిగినటువంటి వారికి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి సందర్భాలు లేవు. అంతా కూడా వాళ్ళ వైసీపీ పార్టీకి సంబంధించి ఎవరన్నా భూస్వాములు ఉంటే ఆ భూస్వాములకి, వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకి, ఆర్థికంగా పరిపుష్టిగా ఉన్నటువంటి మనుషులకి ఆ జగనన్న లేఅవుట్ల స్థలం ఇవ్వటం జరిగింది.